అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మ.
చూసారా మన tasty tasty and juicy Manchuria అయితే ఎట్టుందా? సూపర్ టేస్ట్ అసలు.
హాయ్ అండి, బాగున్నారా? ఇంకెలా అయితే ఇంక నేను మా అత్తమ్మ అయితే మంచూరియా చేయబోతున్నామండి. నాకు ఎప్పటి నుంచి ఇంక మంచూరియా తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా కూరగాయలు తెచ్చేటప్పుడు తెచ్చుకున్నాం. నేను బాగా చేద్దామంటే కుదరలేదు, ఇంకా అత్తమ్మ చేస్తానంది. మాకు వచ్చినట్టయితే ఇంకా క్యాబేజ్తో మంచూరియా ఎలా చేయాలో మీకైతే చేతైనంతవరకు అయితే మా మేము చూపిస్తాము మా స్టైల్లో. ఇంకా వీటినన్నిటిని అయితే కడిగి పక్కన పెట్టుకొని తురుము పట్టుకోవాలన్నమాట. ఇంకా నేను చెప్పాను కదండి, తర్వాత ఇంకా అన్ని ఇంకా అత్తమ్మ అయితే మీకు చూపించింది వీటితో ఏమేం చేయాలనేది. సరేనా, చూసి ప్రాసెస్ అయితే మొదలు పెడుతున్నాను అనమాట. ఇంక ముందు అత్తమ్మ అయితే దీనిపైన లేయర్ తీసేసి అయితే దీంట్లో తురుము పట్టింది దీంట్లో. ఇంకా అంతలే నేను ఆనియన్స్ ఉన్నాయి కదండి, వీటిపై తొక్క తీస్తాను. ఇది అత్త దీంట్లో తెచ్చి తురుము పట్టి
పెట్టలేదు.
మళ్ళీనా
మాట్లాడి ఇంక మామూలు చెప్పేసి
అయితే దాని పై లేయర్స్ తీసుకొని అత్త కట్ చేస్తా లేకపోతే ఇంకంతే ఇంకంతే ముక్కలు చేయకుండా దీంతో షాప్
తురిమి పెడదాం, ముక్కలు చేసేది
ముక్కలు చేసే అవసరం లేదు ఇంకా.
ఇంకంతే పట్టేసా మొత్తం.
డైరెక్ట్ ఆ బేషన్ పట్టు పక్కన పెట్టుకోమా.
చూద్దాం, చూద్దాం, ట్రై చేద్దాం.
నేనైతే ఇంక ఇటుపై తొక్క తీస్తా ఆనియన్స్ అంతలే.
నీకు తగ్గిద్ది,
మా లేకుంటే రెండు భాగాలు చేసుకోమా, రెండు భాగాలు చేసుకో.
కట్ చేద్దాం అట్లా
అలా నాలుగు పీసులు చేసేసి తురుము పెట్టే,
వస్తుంది అట్ట.
నాలుగు భాగాలు చేయి.
దీంతో ఇట్టు కట్ చేస్తా. ఇటు కట్ చేసిన తర్వాత తురుము పట్టు ఒక ముక్క సింపుల్గా ఉంటుంది అంటున్నాడు. వీడియో ఆన్ చేసావా?
చేసాం కానీ
సరేనండి, ఇప్పుడైతే పెద్దది పట్టడం ఇంకా దాంతో వల్ల కావట్లేదు. ఇంక మామూలుగా ఇలా నిలబెట్టేది అయితే పట్టేవాళ్ళమే. అదే ఇటు సైడ్ పట్టుకునే బరువుగా ఉంది కాబట్టి నాలుగు ముక్కలు కట్ చేసుకొని పట్టేసుకోవచ్చు. అప్పుడు చేతికి బరువు అనేది అనిపించదు, ఇంక తొందరగా తురుము పట్టేసుకోవచ్చు క్యాబేజీని అయితే.
తీస్తారు
ఇట్ట
వద్దుమా,
కాస్త సరిపోదు మా, అది వేయించడం ఇంతే వచ్చేది. కానీ
కలిపేలేదు అంతేనా?
ఒక పీస్తో పట్టే ఫస్ట్. ఇంకా
సరేనండి, ఇంక ఈ విధంగా అయితే దీని అయితే ఇంక తురుము పట్టుకోవాలన్నమాట. ఇంక ఈ ఫోర్ పీసులు ఉన్నాయి కదండి, వాటిని ఇలానే బాగా తురుము పట్టుకోవాలి. ఇంక తురుము పట్టిన తర్వాత అయితే వాటిలో కావాల్సిన ఐటమ్ ఐటమ్స్ కూడా మేము ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటాము. అప్పుడు వన్ బై వన్ అయితే ఇంక అత్తమ్మ అయితే మీకు చెప్పేసిద్ది ఎలా చేయాలనేది. దీన్ని అయితే ఇంకా అట్ట తురుము పట్టుకోవాలన్నమాట. ఇంకా గబగబా ఆనియన్స్ పై తొక్క తీసుకొని వాటిని కూడా శుభ్రంగా ఒకసారి కడుక్కొని కట్ చేసుకోవాలన్నమాట వీటిని. మన క్యాబేజీ అయితే ఇంక మొత్తం తురుము పట్టుకోవడం అయిపోయింది. అలానే దాంట్లోకి ఆనియన్, ఆహా ముందు ఆనియన్ కాదు, ముందు అయితే ఇది ఉంది కదా క్యారెట్, ఆనియన్ అయితే తురుము ఆగత్తా ఆనియన్ తురుము పడదు.
పెట్టు. అయితే ఇది అయిపోయిందండి. క్యాబేజీ తురుము పట్టడం అయిపోయింది. తర్వాత ఆనియన్,
ఆనియన్ ఉల్లిపాయ, దాన్ని ఏమంటావు నువ్వు?
అంతనే నేనైతే
ఉల్లిపాయ అంటాం.
ఉల్లిపాయ అంటావు.
సరేనండి, ఇంక అయితే
మిమ్మల్ని ఏమంటారు దాన్ని?
మమ్మల్ని ఉల్లిగడ్డ అంటారు, ఉల్లిపాయ అంటారు.
ఉల్లిగడ్డ అంటారు, ఉల్లిపాయ అంటారు.
పాతకాలం మనుషులు కదా, ఉల్లిగడ్డ అంటాం.
ఆహా,
నాకు కూడా తెలిసినంతవరకు ఉల్లిగడ్డే అంటాం,
ఉల్లిగడ్డే అంటారా?
ఉల్లిగడ్డే. ఇప్పుడు మీరే
ఎర్రగడ్డ అంటారు వాటిని మీరు? మరి ఎర్రగడ్డని ఎవరు అనేది?
ఎర్రదుంప
ఎర్రగడ్డ అని ఎవరు అంటారు కానీ, అంటే రెండు రకాలు ఉంటాయి దీంట్లో
అన్నం ఈ ఎర్రగడ్డ అనేది తెలంగాణ సైడ్ అను ఇటు రాయలసీమ సైడ్ అంటారంట, ఎర్రగడ్డ అంటారు.
అంట కదా. అంటే అవి కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి.
అందుకని ఎర్రగడ్డ అంటారు వాటిని.
ఎర్రగడ్డ అంటారా?
అచ్చం తెల్లవి కూడా ఉంటాయి ఉల్లిపాయల్లో. మరి నేను అంటే ఏం ఉల్లిపాయలు అంటారు, చిన్న ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు.
ఏడ మాకమ్మా, నీకు రెండు ఎక్స్ట్రా ఎత్తా ఇంకా.
ఉల్లిపాయకి కళ్ళ నీళ్ళు వస్తున్నాయండి ఆవిరికి.
ఉల్లిపాయని దాన్ని ఎంత హింసిస్తే అంత ఏడుపు వచ్చిందంట. అంటే అంటే దాన్ని ఎంత సన్నగా కొత్తే అంత ఏడుపు వచ్చిందంట.
ఏడిపిచ్చిద్ది ఉల్లిపాయ.
అది దాంట్లో ఆవిరి ఎక్కువై.
దీంట్లో అంతా వేస్ట్ వచ్చింది అనమాట.
అల్లం చిన్న ఉల్లిపాయ కూడా నాన్న.
దీన్ని పడేసి ఇంకా అలానే అల్లం చిన్నులపోయింది కదండి, దాన్ని పేస్ట్ చేసుకున్నారు.
మొత్తానికైతే మంచూరియా అంతా అది మంచూరియా చేయడానికి క్యాబేజీ ఉల్లిపాయని బాగా తురుము పట్టేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని మిక్స్ చేసుకోవాలి. ఏవి అంటే వేసేమా ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ వేసి కారం, రెండు స్పూన్ల కారం, దాని తర్వాత తగినంత పసుపు, తర్వాత తగినంత సాల్ట్, అదేవిధంగా తగినంత సాల్ట్.
ఇంకొంచెం వేసుకుందామండి.
అల్లం చిన్నులపాయ అయితే శుభ్రంగా దంచేసారండి. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి.
పచ్చిమిరకాయ కూడా.
ఇప్పుడైతే మన క్యాబేజీ మిశ్రమంలో కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేస్తున్నాం అండి. ఓకే వేసాము తగినంత కార్న్ఫ్లోర్. దీన్నంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అవును అమ్మా, ఒక నిమిషం ఉండు.
అల్లం అల్లం చిల్లిపాయ పచ్చిమిరకాయ అది వేసుకుందామండి.
అదేవిధంగా వేసే పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. కలిపే.
సరేనండి, కార్న్ఫ్లవర్ పిండి అవన్నీ వేసుకుని అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అయితే ముద్ద చేసుకోవాలన్నమాట. ముద్దలు చేసి పక్కన పెట్టుకొని ఒకసారి ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్దండి. ముద్దలు చేసుకుని పక్కన పేర్చుకుంటే తర్వాత ఆయిల్లోకి అయితే ఇంకా ఒకసారి తీసుకొని వేసుకుంటూ ఉండొచ్చు. మళ్ళీ వేసి చేత చేసి వేసే పని లేకుండా లేట్ కాకుండా మనం ముందుగానే ముద్దలు చేసి పక్కన పెట్టు. హాయ్ బాబు, మా కొడుకు కూతురు వచ్చారనమాట స్పెషల్గా.
హాయ్ బేటా, హాయ్ హాయ్ చెప్పరా మో, మీరు చెప్పరా. పోండి అయితే.
ఫైనల్గా అయితే నేను అత్తమ్మ అయితే కష్టపడి గీటి ముద్దలను అయితే చేసామన్నమాట. ఇంకా చేసినవన్నీ ఇంక నూనెలో ఫ్రై చేయాలన్నమాట. ఇంక ఈ సైజులో అయితే చేసుకున్నాం మొత్తం. ఇంకా ఫ్రై చేసి ఇంకా సాస్లో వేయాలి కదా, ఇంకా అప్పుడు చూసి టేస్ట్ కూడా చేసి ఇంక మొత్తం తినేయాలి. ఇంకా లాస్ట్లో ఇంక మేము అందరం కలిసి తినేది అయితే చూపిస్తాము. చూసి ముద్దలు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అలానే వాటిని ఫ్రై చేసుకోవడానికి ఇంకా మేమైతే బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్నాం అనమాట. ఇంకా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇంకా వేసుకున్నాం. హీట్ ఎక్కింది లేదా శాంపుల్ చూసామండి. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చిన్నగా వేసుకున్నాం. నూనె చిటికలు పడతాయి, తడించుకోకుండా వేయాలన్నమాట. గబా గబా వేసుకున్నాం వీటిని. అది వన్ బై వన్ ఇంకా ఆయిల్లోనే వేసుకున్నాం వీటిని. నాకు తెలిసి రెండు ఆయిల్ అవుతాయి, మరి ఉన్నాయి కాబట్టి కొంచెం మనం అయితే మొత్తం వేసుకున్నాం కదండి. ఇంక ముద్దలు చేసినవి అయితే ఇంకా అయితే బాగా ఫ్రై అయినాక ఇంక వాటంతా ఫ్రై లేసి వస్తాయి. మనం గంట పెడితే ఇంకా ఊరకనే చెదిరిపోతాయి అనమాట. ఒక ఐదు నిమిషాలు ఇంక అంతే ఉంచుకుందాం. అవి ఫ్రై అయినా లేదా అని చెప్పేసి కలర్ కానొచ్చింది అనమాట మనకి. అదిగోండి గబగబా చేసుకొని ఇంక తింటమే. మన క్యాబేజీ ఇంక మంచూరియా అయితే రెడీ అవుతుంది అనమాట. ఇంక నూనెలో అయితే బాగా ఫ్రై అవుతుంది. అదిగోండి అలాగా రెడ్గా వచ్చే ఇది ఇది వచ్చింది కదండి పైన కొంచెం అలా రెడ్గా వచ్చేలా ఫ్రై చేసుకోవాలి వీటిని. అదిగోండి మా అక్కయ్యలు కూడా వచ్చారు. బావా నీకోసమే మంచూరియా చేస్తున్నా ఇవాళ రండి. మంచూరియా మంచూరియా మా బావకి ఇష్టం అని చెప్పి చేస్తున్నా, మంచూరియా చేస్తున్నా.
మంచూరియానా?
అయ్యో
టమాటా సాస్ కావాలి, అంతా కొంచెం స్పైసీగా ఉండాలి.
అదిగో అవి కూడా మొత్తం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కూడా.
ఆ మంచూరియా వన్ వీక్ దాకా ఉంటుంది కదా, మనం చేసుకోవాలి.
అయ్యో
ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు.
ఒక్క రోజుకి ఆగపడతారు కానీ వన్ వీక్ ఉంచుతావా?
అంటే ఎక్కువ చేసుకున్న పక్షంలో చెబుతున్నాను నేను అది.
అసలు ఇవి ఉంటాయా?
ఓకేనండి, మా మరదలు గారు వచ్చేసి ఈరోజు
అదిగోండి లోన మా అబ్బాయిలు అన్నం తింటున్నారు అనమాట. ఇంక బావోళ్ళు వచ్చేసారు. వాయిస్ వద్ద అట్ట ఫ్రై అయినాయి బావ, ఇంకా ఫ్రై అవ్వాలా? కొన్ని అడుగంటుతాయి అనమాట, కొన్ని అయితే అడుగంటవు. ఇంకా అడుగంటనే లేవని చెప్పేసి అయితే ఇంకా గెంటతో తిప్పుకుంటా ఉన్నా. అవి ఫ్రై అయిన తర్వాతే కొంచెం, లేకపోతే తునిగిపోతాయి అని జలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. మన క్యాబేజ్ అయితే ఫ్రై అవుతూ ఉంది. అదిగోండి బాగా పసు మాగలేకపోతున్నట్టున్నారు.
ఇదేం కసకపోతున్నాను చూస్తున్నా.
మరి పచ్చి దాంట్లో ఏమన్నా గెంటె దొరికితే అతుక్కోకుండా ఎట్లుండిద్ది? రెంట్ ఉందా? పచ్చి అది సూపర్ అంటున్నా, ఇంకా వేగిన తర్వాత తింటే టేస్ట్కే సరిపోతాయి. ఆ పకోడీ తిన్నట్టు ఉండాలి ఇంకా. అయిగోండి
వచ్చినట్టు ఒక ఆయన
వచ్చింది అత్తయ్యగా, బాగానే వచ్చింది. మొహం వెలిగిపోతుంది.
ఎందుకు మా ఏది ఏగితే వస్తాయి.
ఎందుకని కాదు
అయ్యో
ఉడక ఉడక అది ఎర్రగా రావాలి.
గెలక మాకు బాగుంది టేస్ట్ బాగుంది. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం పక్కన పెట్టేసుకున్నాం.
ఇదిగోండి చిన్నగా తీసుకున్నాను.
ఇక ఇక
ఇది మొత్తం తీసుకొని మళ్ళీ ఇంకో వాయి వేసుకోవాలి.
తీసి ఇప్పుడు పిసికిటికి వెళ్ళిపోతుందే అది పిసుకోడు బట్టి.
పిసికా పిసికా
ఒకసారి పెళ్ళైన కొత్తలో అక్కాయి చేసింది అన్నంతో, బాగా చేసింది. కాకపోతే కొంచెం వేసాను, ఇంకా అందరం తిన్నాం కదా, సాస్ అయ్యి బాగుంది. ఇంకొక వాయి తీసాం కదా, ఇంక రెండో వాయికి మళ్ళీ వేసుకున్నాం.
ఫస్ట్ ఉండు,
వాడి మొక్కలు జేబులో పెట్టుకుని వస్తున్నారు.
అరే మీ వదినకి మంచూరియా ఒకటి అంటే ఏంట్రా పాప,
రమ్మని
తీసుకోపోరాదే.
తీసుకోదురా.
ఇవన్నీ మక్కాయే.
ఎందుకు అవనే అయిన మాతారా తేనె బుజ్జాగా తినేది.
ఒకసారి ఏదో చూడిపోకూడదు, ఒకటి తినుకో మరి, నాకేం చూసి నన్ను అడుగుతుందండి, నాకు ఒకటి కూడా ఇయ్యలేదు అనేసి.
తీసి తీసుకోపోదనా
అయ్యో తినొచ్చు.
సరే అండి, ఇంకా ఆయిల్ అయితే మళ్ళీ హీట్ ఎక్కింది, మళ్ళీ వేసుకుందాం ముద్దలు. ఇంకా ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా.
తొందరగా అయిపోయింది చెప్పి లాలో.
ఇద్దరు తోడుకోవాలి, నేను చెవులు కోరుకుంటున్నారండి.
ఏం కాదండి, మేమైతే ఇది చేస్తున్నాం కదా వాళ్ళ కోసం, వాళ్ళు మా కోసం ఒకటి చేయాలన్నమాట. మేము ఇద్దరు ఎప్పటి నుంచి అనుకుంటున్నాం చేసుకుందాం.
ఆమె ఏం చేస్తే తింటాం తప్ప మాకు అసలు ఏది చేయదు.
అబ్బోయ్ చెప్తే కానీ చేయడం కదా మీకు మీరు మావాలి.
ఒక్కసారి రేపు పానీపూరి అన్న నూడిల్స్ మాకైతే తినాలనిపిస్తుంది అనమాట. బాగా రుచి తగిలిద్ది, బయట తినకూడదని చెప్పేసి మా ఇద్దరు ఆ బావ ఈ బావ ఇద్దరు కలిసి మా కోసం ఒకసారి పానీపూరి అన్న నూడిల్స్ చేయాల.
పోండి,
నూడిల్స్ ఇక్కడ ఉన్న తీసుకు తీసుకొస్తామండి, చేసి చేయండి.
ఆహా మా ఇంట్లో కూడా చేసుకోవచ్చాయి.
చేసారా?
ఇంట్లో చేయండి, బయట ఫుడ్ తినకూడదుగా.
మరి వీళ్ళు చేసి పెడతారా లేదా అంటారు కదా, మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం మేము కష్టపడుతున్నాం అని. మా కోసం ఈ మాత్రం చేస్తారా లేదా చూడాలి.
చూద్దాం. ఇప్పుడైతే రెండో వాయికి అయితే వేసేసాం, మూడో వాయికి ఉంచేసాం వాటిని. ఫస్ట్ వాయి అయితే బాగా ఫ్రై అయిపోయింది. వదిన ఒకసారి చూడు, ఒకసారి టేస్ట్ చూడు ఒకటి.
మరి దానికి అది చూసావా? టమాటా జ్యూస్ పెట్టావా?
వదినా ఉన్నాయి కదా, ఒకసారి టేస్ట్ చూడు ఒకటి.
పట్టాడు
బాగానే ఉంది.
తిని సరిపోయినాయా?
ఉప్పు సరిపోయినాయి.
ఓకే. వాళ్ళ అక్క తిన్నా అని చెప్పి బుజ్జి కూడా.
నా ముందే తిన్నా,
నిన్ను అడగలేదన్నా, టేస్ట్ ఎక్కడ బాగుందా?
బాగానే ఉందా? ఇంకా చేసింది మేమేగా. బిస్కెట్ ఏమాక సండే స్పెషల్గా అని చెప్పేసి అయితే మంచూరియా చేసాను.
మీరు వంకలు పెట్టుకున్నట్టు చాలా.
చేస్తే ఇంక మా అక్కాయిని మా బావని అలానే అమ్మమ్మని చిన్నమైన వాళ్ళందరిని ఇన్వైట్ చేసేవన్నమాట. మంచూరియా చేస్తా ఇంకైతే ఇంక అందరం కలిసి తినేది అయితే చూపిస్తాను. ఇగోండి,
ఒక పక్క చేస్తుంటే ఒక పక్క మా సుహాసిని ఇలాగెత్తుందండి.
పక్క చేస్తుంటే తింటా ఉంది, ఈ పొద్దునే వలుగుతుందండి మా అమ్మాయి.
బాయ్ కారం మంట పట్టింది.
అదిగోండి మళ్ళీ అలుగుతానే ఉండిద్ది, ఏడుస్తా ఉండిద్ది.
వదిలే వదిలే తినుమా తినుమా తినుమా.
ఇగోండి ఇవి వచ్చి ఇన్ని వచ్చి నీ అయితే
ఆనందం తింటుంది.
ఆనియన్స్ వేసుకుందాం. అసలు చెప్పి అసలు కొట్టడానికి వస్తుంది లేదని కర్ర తీసుకొని వస్తుంది.
అక్క నువ్వు రెండు నిమిషాలు ఉంటే నీకు ఒక ప్లేట్ ఎత్తా, మీరు ఉండండి కొంచెంసేపు. ఉండు నీకు కూడా.
ఊరుకోండి తప్పు.
సరే
మొత్తం వేసి ఇంకా
ఇంకా అలానే క్యారెట్ పచ్చిమిర్చి వేసుకున్నాం.
మంట రేగిపోవాలి అందరికి.
కొంచెంతో ఫ్రై అయితే ఇంక మన హోమ్ మేడ్ టమాటా సాస్ మేమే చేసుకున్నామండి. ఇంక బయట అన్ని సాసులు కొనుక్కునే పని లేకుండా టమాటా ఎండుమిర్చి వేసుకొని మేమే సాస్లా తయారు చేసుకున్నాం ఇంట్లోనే.
సుబ్బు పిలుస్తుంది. పచ్చిమిర్చి బాగా దంచింది, అది వేసుకొని పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకున్నాం. సాల్ట్ డబ్బాలు, కారం డబ్బాలు వేయి. కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాం. పసుపు మరి కొంచెం వేసిన ఎక్కువ కానొచ్చు కాబట్టి తక్కువ వేసుకున్నాం కొంచెం. ఇంకా ఇది పచ్చి వాసన పోయిన తర్వాత ఇంక మనం ప్రిపేర్ చేసుకున్న సాస్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. సాస్ అనమాట, సాస్ వేసుకున్నాం. ఇంకా టమాటా సాస్, సోయా సాస్లు అంటే కదండి వేసుకోకుండా హోమ్ మేడ్ సాస్ వేసుకుంటున్నాము. అలా అయితే ఇంక సరిపోయిందండి. ఇంకా ఈ గ్రేవీలో కొంచెం వేసుకున్నాం సాల్ట్, మళ్ళీ కష్టం అయిద్ది, సరిపోయిద్ది.
ఏమి బాధ?
ఇంకా సాస్ సాల్ట్ సాల్ట్ అవన్నీ వేసుకొని మొత్తం బాగా కలదిప్పుకుందాం.
ఇక్కడికి వచ్చామని చెప్పాలా ప్రత్యేకంగా చేస్తే
కార్న్ ఫ్లవర్ అండి కొంచెం వాటర్లో వేసుకొని కలుపుకున్నాయి, వాటర్ పోసుకుందాం.
ఇదిగో మరి దాంట్లో
కారం వేసేది కొంచెం.
నీళ్ళు పోయి
ఓ పక్క అయితే సాస్ మరుగుతూ ఉంది కదా, ఇంక అయితే మేము ఫుడ్ కలర్ ఏమీ లేదండి, కారమే వేసుకున్నాం. దీంట్లో ఏ ఫుడ్ కలర్ వేయకుండా అయితే ఇంక ప్రిపేర్ చేసుకున్నాం ఇంట్లో. కానీ దీంట్లో కూడా ఇంక బయట తెచ్చిన సాసులు ఏమీ వేయలేదు, మీకు చూపించినవి దీంట్లో వేసాము. ఇంకా తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందనేది మీకు అయితే ఇంక మా బావ అక్క అందరు వచ్చారు కదండి, ఇంకా అందరు తినేటప్పుడు చూద్దాము, చూసేయండి. ఫైనల్గా అయితే ఇంక ఇదైతే మరుగుతూ ఉంది కదా, ఇంక వేసుకుందాం మంచూరియాలు సాసులు.
అయిపోయిందంట ముద్దలు అట్ట.
అబ్బా,
అయ్యో సాస్లో ఇంక బాగా మునిగిపోయి ఇంక అందరం పానీపూరి కప్పులు ఉంటాయి కదండి, ఇంక దాంట్లో గుజ్జుతో పాటు ఇవి కూడా కలుపుకొని తింటా ఉంటే ఇంక బాగుండిద్ది అనమాట.
ఛార్జీ పెట్టుకో. ఏంది మీద
చెబుతుంటేనే మాకు నోరు ఊరిపోతా ఉంది.
అరే
మొత్తం గుజ్జులో మునిగిపోయినాయి అనమాట సాసులు.
అది బాగా మరిగించుకోవాలి.
కూడా వచ్చినట్టు చేసేది.
రాజస్థాన్ మోడల్ ఉండాలి కానీ మరి అన్ని చేస్తే మరి.
మా బావ ఎదురు చూస్తా ఉన్నాడండి, ఏంది ఎంతసేపు చేస్తున్నారని చెప్పి వచ్చి కూర్చొని లేచి వస్తున్నాడు అయిపోయలేకి తిందామని.
ఓకేనండి, ఇంకా రెండు నిమిషాలు టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది ఈరోజు మా మరదలది టేస్ట్. కర్రీ కర్రీ ఎలా చేయదు మంచూరియా.
మంచూరియా
మంచూరియా సూపర్ ఉంది, అందుకే సుహాసిని తింటున్నాను, మా కూతురికి నచ్చింది అనమాట. అది మళ్ళీ వచ్చింది దా పానీపూరి వేసినాక బాగా మరుగుతా ఉన్నాయి కదా, ఇంక లోనకు కూడా లోనున్న లోనకు కూడా ఎల్లుండిద్ది గుజ్జు అయితే ఇంకా గట్టి పడతా ఉండు కదండి. ఇంకా ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఇంక ఇది ప్లేట్లో సర్వ్ చేసుకొని తిందాం. టేస్ట్ అనేది ఎలా ఉండిద్దో చూద్దాం.
ఎప్పుడు వెళ్ళింది?
మా అమ్మ కాబట్టి కప్పులు వేసుకొని తింటున్నామండి.
ఏ మేడం, ఏది బాగున్నారా?
ఇగోండి ఇప్పుడైతే నేను వేస్తాను. బాగా ఇదిగో పట్టుకో,
ఇప్పుడైనా వచ్చింది.
అందరూ వస్తున్నారు.
కప్పు బట్టి నన్ను వేస్తా.
వేసే
కప్పుకి ఎన్ని పడతాయో అనేసి మిగిలితే మళ్ళీ వేసుకోవచ్చు రెండో వరుస కప్పులో. అందరం ఉన్నాం కాబట్టి. మేము ఇంకా సగం వేయాలనుకున్నాం కానీ బావే కానీ
ఫస్ట్ ఒకటి మధ్యలో పెట్టే.
ఆరు ఆరు వేసేసారు. రెండు రెండు
అది కోడి బతికిందా?
చచ్చిపోయింది. మొత్తానికి అయితే అదిగో ఇష్టమైన మంచూరియా చేసి కప్పులు వేసామన్నమాట. ఇంకా ఈ టేస్ట్ చేసి ఎలా ఉందనేసి అయితే చెప్పుకోవాలి ఇంకా అందరు అట్లా ఉందనేది.
ఆ ముగ్గురు ఒకసారి చూడండి దీనికి వెళ్ళి. నవ్వా నువ్వా? ఏ నవ్వు నవ్వు అవి చూడండి. అది సర్లే
కెమెరామెన్ మా అమ్మాయి
పంచు, ఇంక అందరికి పంచు. ఫస్ట్ మనకి బా
లేవుగా
స్పూన్ లేవు.
మాయా.
అమ్మ నాకు స్పూన్ ఇమ్మా. ఇంక బా, ఇంక బయటికి బా.
కాలుతుంది.
పోయ్ నాన్నకి.
అమ్మమ్మ ఎప్పుడు ఉల్లిపాయలే.
అదే ఇంక అడువాని వదినా, అదిగో నీకు కుర్చీ లేరా అమ్మ, కుర్చీ తీసుకోరా.
ఎస్ బాబు నీకు లేదు, నువ్వు తీసుకోవే. ఎస్ బాబు నీకు లేవు ఇంకా, నువ్వు ఇందాక తిన్నావు.
డెకరేషన్ బాగా చేశారు.
డెకరేషన్ బాగా చేశారా?
చేసినందుకు ఒకటి, గ్యాస్ కాడ ఉన్నందుకు ఒకటి, ఒకటి బావకి.
అట్నే కానివ్వండి, ఏదో ఉన్న దాంట్లో అందరూ సరదాగా
అడ్వాని బా
అత్తకి ఇవ్వాలి.
తల ఒకటి చేసుకుని తింటున్నామండి. సూపర్.
అత్తయ్య అవి పిల్లలు పడుతున్నాయి కూడా ఉన్నాయి.
ఇది ఆడరా మీకు వాళ్ళకి కూడా ఇచ్చేవా? ఎంతటి అయిపో.
రా నువ్వు కూడా రా, మనం కూడా ఎడగొట్టుకుందాం అంట. సుహాస్ నీ కానీ మా అమ్మాయి చూడండి ఆడ తీసుకుంటుందా మంచూరియా అనేది.
కాలుది కాలుది జాగ్రత్త. మంచూరియా బాగానే చేసినావు ఎట్టగా.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మనకి తిందాం.
సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మ.
మొత్తానికి అయితే రెండు మూడు గంటలు పట్టిందండి, రెండు గంటలన్నర పట్టింది చేయడానికి, ఎంత కష్టపడ్డాం.
సూపర్ ఉంది.
సబందా
మొత్తం ఏనా జనాలు ఉన్నాయి.
ఉంది కొంచెం
జారుతుంది బాగా. సరే, ఎట్టుంది?
సూపర్ ఉంది,
కుదరవు అనుకున్నా, కుదిరింది లాస్ట్.
చాలా బాగుందండి మొత్తం ఇది టేస్ట్. ఇది ఎట్టుందండి, మేము చిన్నప్పుడు ఎమ్మిగన్నూరు కర్నూలు కర్నూలు సైడ్ మీకు ఐడియా ఉంటుంది కదా, అటు పక్కన వెళ్ళినప్పుడు పది రూపాయలకి ఇంత ఉంది కప్పుల్లో పెట్టి ఇచ్చేవాళ్ళు. అసలుకి భలే టేస్ట్ ఉంటుందండి. ఆ టేస్ట్ని ఈరోజు మనం రివీల్ చేసేసాం, మనం సింపుల్ చేసేసాం. చాలా టేస్ట్ బాగుంది, చాలా సూపర్గా ఉంది.
ఏందమ్మా ఆపరా రా.
మంచిగా అదే
స్పూన్ కూడా వచ్చింది మనకి, చూసారా? మన tasty tasty and juicy Manchuria అయితే ఎట్టుందా, సూపర్ టేస్ట్. నెంబర్గానే ఆ యొక్క కెమికల్స్ ఉంటాయి కదా, ఏంటి సాస్లో ఒకటి, వెనిగర్ ఒకటి, ఇంకా చిల్లీ సాస్ అని అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ వేస్ట్ వీటి ముందు.
మొత్తం ఏం పోయింది సహాసం
దానికంటే నెక్స్ట్ లెవెల్ చేసింది నేనైతే.
అట్లే అట్లా వస్తుంది.
మా అమ్మాయి అయితే చూడండి ఏ విధంగా ఉందా, కోతి పిల్ల
చూస్తున్నాను.
బాగుంది. నాకు ఇట్లా స్పూన్ తోనే బాగుంది.
యారా యాడ బాగున్నా తాత ఎత్తున్నాడా?
నీకు బిడ్డ
కాదు
కాదా,
కదా
నువ్వు లాక్కో.
అయితే ఏడు వందల ముప్పై రూపాయలు అమ్ముకోవచ్చు కేజీ.
ముప్పై కమ్మచ్చా? అరే ఏదో కింద పడేసారు, అయ్యి
సాస్ గడి కింద కూర్చొని అంటున్నాడు.
పోయారు
మంట పడుతుందా?
మడ్లు పోయారు.
ఆహా, ముద్ర మాత్రం భలే ఉన్నారు బాస్ మాత్రం.
బాబు ఇందా చారు ఉన్నా చారు చారు ఫస్ట్
ఏ చాలు
వెనక పెట్టారు.
ఆచార్య ఇది అన్నా, ఇది మనం ఆ కార్న్ఫ్లవర్ కలపడం వల్ల మొత్తం థిక్నెస్ అయిపోయింది.
మినీ పనియా?
పై పచ్చి పై పచ్చి ఈ పీల్ చేస్తాయి, మళ్ళీ ఈ పీల్ చేస్తాయి కదా.
పొడేశారు పొడేశారా?
పొడి కదమ్మా, అదే పొడిని నీళ్ళు కలిపి వేయాల, వేస్తే అప్పుడు థిక్నెస్ అయితే బాగా ఇట్లా గుద్ద గుత్తు గుత్త కొత్తగా అయింది. అదే సంగతి. ఇట్లాగా ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఒక ఫ్యామిలీ మొత్తం కలిసి ఈ విధంగా రోజు ఒక ట్రీట్ చేసుకుంటే చాలా హ్యాపీనెస్ బెల్ ఉంటుందండి. సో అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా?
Bye.
Bye bye, stay tune.